ఈరోజు మనము చిట్టి చిట్టి రావమ్మ రంగుల ప రావమ్మ. మనకి పడవలో మొదటి అక్షరము ఏంది? ప. ప కదా. ఆ పా కన్నా ఒక ఆట ఆడుతున్నాం. చెప్పండి, చిట్టి చిట్టి రావమ్మ రంగుల ప రావమ్మ. చూడండి పిల్లలు, ఇందులో కొన్ని అక్షరాలు ఉన్నాయి. ఇది తిరగేస్తాను. ఇదేంటి చెప్పండి? ఇది ప. చూడండి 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 చూడండి, ప. అవునా? ఇదేంది? ఇదే ప. ఇది కూడా పాయే. ఇదో ఆ రంగు రంగుల్లో ఉన్న ప. ఇదే ప. ఇది ఇది కూడా ప. ఇది ప. ఇదే ప. ఇదే ప. ఇది ప. Very good. ఇది చూడండి, ఇవన్నీ ఒకే రంగుల్లో ఉన్నాయి, కానీ ఇది మాత్రం రంగు రంగుల్లో ఉన్న ప. అయితే చూడండి, అందరూ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని చెప్తాను, కళ్ళు మూయండి. ఇందులోంచి ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొని రంగులపై ఎవరికి వస్తుందో వాళ్ళే విన్నర్స్. అవునా? చూడండి, ఇలాగ నేను ఇలా జంబ్లింగ్ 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 చేస్తాను. ఇందులోంచి నీకు నచ్చిందో ఒకటి తీ బాబు, ముందు పెట్టుకో. నువ్వు ఒకటి తీరా బాబు. ఓకే, నువ్వు ఒకటి తీయమ్మా, నువ్వు ఒకటి తీయమ్మా, బ్యాగ్ తీయాలా? నువ్వు ఒకటి తీయపోతే ప్రకాంతే నువ్వు ఒకటి తీయమ్మా, తిరగకూడదు, తిరగ వేయకూడదు. నువ్వు ఒకటి తీయమ్మా, నువ్వు ఒకటి తీ తల్లి, నచ్చింది తీసుకో. నువ్వు ఒకటి తీసుకో, నువ్వు ఒకటి తీసుకో. ఇప్పుడు రంగుల పాయ ఎవరికి వచ్చిందో చూపిద్దాం. నువ్వు చూడమ్మా, చూడమ్మా, నీకు వచ్చిందంటే చూడండి, ఇది రంగుల పావు వచ్చిందా మామూలు పావు వచ్చిందా? మామూలు పా. నువ్వు చూపించు తల్లి, మామూలు పాయే వచ్చింది. నువ్వమ్మా మామూలు పావు వచ్చింది. నువ్వు చూపెడతాలే, నువ్వు చూపెట్టా.
మామూలు
నీది మామూలు పా. నువ్వురా రంగుల పా రాలేదా?
మామూలు
అయ్యో రిసిక. నువ్వమ్మా చూపెట్టు ప్రకాంత్. నువ్వు చూపిస్తా అయితే ఇచ్చి మామూలు పాయే వచ్చింది. ఇంకా నీకు మామూలు పా. నీకురా మామూలు పా.
మామూలు
నీకురా మామూలు పా. నీకురా రంగుల పా వచ్చింది.
మళ్ళీ
ఇంకా యశ్వంత్ కూడా, యశ్వంత్ కంగ్రాచులేషన్స్. అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పండి. పిల్లలు, ఇప్పుడు మనము రంగుల పా ఆట ఆడాం కదా, అలాగే పడవలో రెండో అక్షరం ఏంది? డా. డా. ఆ డా కూడా ఇవి రంగు రంగు వేరు వేరు అక్షరాలు ఒకే రంగుతో వేరు రాసి ఒక్క డాని మాత్రం వేరు వేరు రంగులు పెట్టుకొని మనం చిట్టి చిట్టి రావమ్మ రంగులు డా అని ఆట ఆడుకోవచ్చు. అలాగే వా వా అన్ని మామూలు అక్షరాలు రాసి ఒక వాకు మాత్రం రంగురంగుల వా పెట్టుకుని ఆ, చిట్టి రావమ్మ రంగుల వా రావమ్మ అని ఆట ఆడుకోవచ్చు. మీరు కూడా పా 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 అని చూశారు కాబట్టి పా అక్షరం అనేది ఈజీగా మీకు అందరికీ వచ్చారు. వెరీ గుడ్, క్లాప్ కూడా మరేసారి. వెరీ గుడ్, బాగా బాగా గెలిచావు ఓయ్.
చాక్లెట్.
చాక్లెట్ లేదు, చాక్లెట్ ఉంటుంది. చాక్లెట్ అందరూ గెలిచారు కదా, మరి చాక్లెట్ ఇవ్వాలి కదా. క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి. Very good.